టెంకాయలు తాగిపిద్దే, టెంకాయలు అన్న తాగుదాం పోరా.
ఆ, మా తాత 5 ఎకరాలు టెంకాయ చెట్లు పెట్టినాడు. పాపం మా కర్రోనికి టెంకాయలు అంటే ఇష్టం రా, రోజుకు ఒక ఐదారు అన్న తాగు అని. యాడున్నావు టెంకాయలు తాగేకి?
టెంకాయలు తాగిద్ది అయితే నేను ఏడన్నా చూడరా, చూడరా.
ఆ, నాకు తెలిసిన సట ఒక సాటు ఉన్నాయి, కానీ నాకు మాటలకి రాదు, నువ్వే ఎక్కాల్సిందే.
అటు పోతే ఈనాడికి ఎక్కిచ్చేది, వాడే ఎక్కుతాడు. ఆ, ఎక్కు.
నువ్వే ఎక్కుతానంటే కదా, నాకు మానెక్కకి రాదు.
నాకే రాదు.
ఎక్కుతానంటే కదా, నీతో ఎట్లా రా చేసేది కర్రోడా? సరే చూద్దాం ఉండు, ఎవరైనా ఉన్నారేమో.
అది వాడు ఎవరు ఉన్నారు. ఓ అన్నా! ఇంక రండి.
ఎవరు పిల్లలు అబ్బయ్య, మీరు ఇక్కడ వచ్చినారు?
ఆ? ఈ తాట మాదే. టెంకాయలు తాపిద్ది అంటే వచ్చినాము.
మాకు టెంకాయ మానెక్కేకి రాదు. మాకు టెంకాయలు మీకు ఇస్తే ఆడన్నా నీకు రెండు టెంకాయలు ఇస్తాం.
రెండు ఏంటికి ఇస్తావా? ఒకటి అయితే ఇద్దాం. అన్నో, నీకు రెండు ఏమో, ఒకటైతే ఇస్తాము. ఎక్కువ ఎక్కువ లేకుంటే పో.
అవును, రెండైతే ఏమో, ఒకటైతే ఇస్తాము. మళ్ళా మా నాయన మమ్మల్ని కొడతాడు.
నీ ఆడి అక్క, యా ఊరు మీది? మా తాటలోకి వచ్చి నాకోటి ఇస్తారా ఓ మీరు?